కార్పొరేట్ విద్యా వ్యవస్థలపై రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం. రేవంత్ రెడ్డి సర్కార్ కార్పొరేట్ కాలేజీలపై కొరడా జులిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్న విద్యా సంస్థలను నియంత్రించేందుకు కొత్త చట్టం తెచ్చే యోచనలో ఉన్నట్లు సమాచారం. ఎన్నికల అనంతరం అసెంబ్లీలో చట్టం తీసుకురానున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కార్పొరేట్ విద్యా సంస్థలపై తల్లిదండ్రుల నుంచి అనేక ఫిర్యాదులు అందడంతో నియంత్రణకు ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. కార్పొరేట్ విద్యా వ్యవస్థలపై రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం. రేవంత్ రెడ్డి సర్కార్ కార్పొరేట్ కాలేజీలపై కొరడా జులిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్న విద్యా సంస్థలను నియంత్రించేందుకు కొత్త చట్టం తెచ్చే యోచనలో ఉన్నట్లు సమాచారం. ఎన్నికల అనంతరం అసెంబ్లీలో చట్టం తీసుకురానున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కార్పొరేట్ విద్యా సంస్థలపై తల్లిదండ్రుల నుంచి అనేక ఫిర్యాదులు అందడంతో నియంత్రణకు ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. కార్పొరేట్ విద్యా వ్యవస్థలపై రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం. రేవంత్ రెడ్డి సర్కార్ కార్పొరేట్ కాలేజీలపై కొరడా జులిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్న విద్యా సంస్థలను నియంత్రించేందుకు కొత్త చట్టం తెచ్చే యోచనలో ఉన్నట్లు సమాచారం. ఎన్నికల అనంతరం అసెంబ్లీలో చట్టం తీసుకురానున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కార్పొరేట్ విద్యా సంస్థలపై తల్లిదండ్రుల నుంచి అనేక ఫిర్యాదులు అందడంతో నియంత్రణకు ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం.